నేను రాష్ట ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు అడగదలుచుకుంటున్నా మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మీరు వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఓటు వేయకపోయినా సుప్రీంకోర్టులో కేసు వేయకపోయినా ఆ యాక్ట్ ని మద్దతిచ్చినా మీ మాటల్లోనే మీరు ఏమన్నారంటే ముస్లిం సమాజానికి నష్టం కాకుండా జాగ్రత్త పడతాను అని చెప్పి చెప్పారు మీ మాటకి నేను గుర్తు చేపిస్తున్నా చంద్రబాబు నాయుడు గారు మరి జామియా మసీద్ గుంటూరుకి కి సంబంధించిన రెండు వందల ముప్పై మూడు ఎకరాలు కొత్త మల్ల్యాపాలెం విలేజ్ లో ఉన్న రెండు వందల ముప్పై మూడు ఎకరాలు ఏపీఐఐసి ద్వారా దానిని యాక్వైర్ చేసుకుని వక్ఫ్ బోర్డు నుంచి తీసేసుకుని ఒకరికి ఇండస్ట్రీస్ కి వాళ్ళకి కట్టి పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వక్ఫ్ భూమిని మీరు అక్వైర్ చేయకూడదు అమ్మకూడదు కొనకూడదు అది అల్లా ప్రాపర్టీ దానికి కావాలంటే లీజ్ తీసుకోవచ్చు రెండోది ఒకవేళ మీకు నిజంగా వక్ఫ్ బోర్డు పైన కానీ ముస్లిం సమాజం పైన కానీ ప్రేమ ఉంటే అక్వైర్ చేయాలనుకుంటే దాని మార్కెట్ వాల్యూ ఎంత ఉంటే అంత అంతకు తీసుకుంటారు లేదంటే ఏదైతే అక్విజిషన్ చేస్తున్నారో దానికి ఓపెన్ యాక్షన్ లో చేస్తారు కానీ మీరు ఏం చేస్తున్నారు అంటే మీకు తెలుసో తెలియదో మరి ఇప్పుడైనా మీరు స్పందించాల్సిన అవసరం ఉంది కార్డ్ వాల్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ లో తొమ్మిది లక్షల రూపాయలు ఉంటే మీరు తొమ్మిది లక్షల రూపాయలకి ఏపీఏసీకి ఈ భూములు ఇచ్చేయాలని చెప్పి వక్ బోర్డుకి ప్రతిపాదన పంపించడం జరిగింది దాంట్లో కూడా ఇరవై ఐదు శాతము ముప్పై శాతం మాత్రమే మీకు డబ్బులు కడతాము మిగతాది తర్వాత ఇస్తామని చెప్పి చెప్తున్నారు అక్కడ పోయి కనుక్కుంటే వాల్యూ ఆఫ్ ల్యాండ్ మార్కెట్ వాల్యూలో ఎంత ఉంది అని కనుక్కుంటే రెండు వందల ముప్పై మూడు ఎకరాలకి కోటి రూపాయలు వేసుకుంటే కూడా మినిమం ఈరోజు గుంటూరు చుట్టుపక్కల రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు అవుతుంది కానీ మీరు ఎంత ఇస్తామని చెప్తున్నారు ఇరవై కోట్లు ఇస్తామని చెప్పి చెప్తున్నారు కాదు అక్కడ ఇంకా రింగ్ రోడ్ వస్తుంది ఇంకా బాగుంటుంది మార్కెట్ వాల్యూ అని చెప్పి చెప్తే రెండు కోట్లు వేసుకుంటే నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయల వాల్యూ ల్యాండ్ అవుతుంది అంటే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల ల్యాండ్ ని మీరు ఇరవై కోట్లలో ఎవరికో ఇండస్ట్రియలిస్ట్ ని మేలు చేయాలని చెప్పి కట్టబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు అలాగే మళ్లీ మంగళగిరిలో మళ్లీ అంజుమనే ఇస్లామియా గుంటూరుకి కి సంబంధించిన మంగళగిరిలో ఎన్ఆర్ఐ కాలేజీ బ్యాక్ సైడ్ లో ఉన్న ల్యాండ్ వెరీ వాల్యుయబుల్ ల్యాండ్ దాదాపు కార్డ్ వాల్యూ అక్కడ ఇరవై ఎనిమిది లక్షలుంటే అది ఒక ఇరవై కోట్లలో తీసుకోవాలని చెప్పి ప్రతిపాదన దాని వాల్యూ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఈరోజు మూడు కోట్ల రూపాయల ప్రకారంగా చేసుకుంటే రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల వాల్యూ అవుతుంది ఐదు కోట్ల ప్రకారంగా చేసుకుంటే మూడు వందల తొంభై కోట్ల రూపాయలు అవుతుంది అంటే దాదాపు మినిమం మార్కెట్ వాల్యూ వేసుకుంటే నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు కరెక్ట్గా మంచిగా మార్కెట్ వాల్యూకి ఎంత ఉంటే అంత మీరు ఇస్తే దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల విలువ ఉండే ఆస్తిని నలభై కోట్ల నుంచి యాభై కోట్ల రూపాయలు అది కూడా ముప్పై శాతమే ఇస్తాం అని చెప్పి ఈ వఫ్ ఆస్తుల్ని దోచుకోవడం కాదా ఇది దుర్మార్గం కాదా ఇది ముస్లిం సమాజానికి వెన్నుపోటు కాదా ఇది ముస్లిం సమాజానికి ద్రోహం కాదా సార్ మీ దగ్గర భూములు కావాలంటే యాభై వేల ఎకరాలు సిఆర్డిఏలో ఉన్నాయి మీరు సిఆర్డిఏలో ఇచ్చుకోండి మేము ఐదు సంవత్సరాల్లో ఇలాంటి అక్విజిషన్ ఎక్కడైనా చేసినామా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా వఫు భూముల్ని మనము కొట్టేయాలా ఇంగొరికి మంచిది చేయాలని చెప్పి ఎప్పుడైనా చేసినామా అంటే చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు ఈరోజు మీరు ఎవరిని ఎవరిని సంతృప్తి చెందడానికి ఎవరికి మేలు చేయడానికి ఎవరికి డబ్బులు సంపాదించి ఇవ్వడానికి ఈ ప్రతిపాదన చేస్తున్నారనేది మీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్టంలో ఉన్న ముస్లిం సమాజానికి చెప్పాల్సిన బాధ్యత ఈరోజు మీ పైన ఉంది నలభై యాభై కోట్ల రూపాయల్లో దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల భూమిని ఈరోజు అన్యక్రాంతం చేసే ప్రయత్నం చేయడం అనేది చాలా దారుణం దుర్మార్గం ఇది ఆయనకు కావలసిన మనుషుల్ని దోచిపెట్టడానికి వాళ్లకు సంపాదించి పెట్టడానికి ఈ పార్టీ ఈ భూముల్ని నిర్వీర్యం చేయడానికి చేస్తున్న ఒక కుట్ర కాబట్టి ఈ ఏదైతే మీరు ప్రతిపాదన చేసినారో దానిని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము అలాగే మీకంతే మీకు ఇష్టముంటే సిఆర్డిఏ లిమిట్స్ లో ఉండే యాభై ఎకరా యాభై వేల ఎకరాల్లో మీరు ఎక్కడిచ్చుకున్నా ఎవరికి ఇచ్చుకున్నా మేము దానికి సిద్దంగా ఉన్నాము సపోర్ట్ చేస్తాం డెవలప్మెంట్ కి కూడా అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ జీవో నెంబర్ సిక్స్టీ రెడ్డి గారు తెచ్చారు వక్ఫ్ భూములు అన్యక్రాంతం కాకూడదు వక్ఫ్ బోర్డు దగ్గర అంతమంది ఎంప్లాయీస్ లేరు అని జివో నెంబర్ సిక్స్టీ తీసుకుని వచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ కి మున్సిపల్ డిపార్ట్మెంట్ కి పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ కి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కి కూడా ఈ భూములు అన్యగ్రాంతం కాకూడదు ఈ పైన మీరు ఎలాంటి పర్మిషన్స్ కూడా ఇవ్వకూడదు అని చెప్పి కూడా చట్టం తీసుకుని రావడం జరిగింది మరి ఈ రోజుకి కూడా జీవో నెంబర్ సిక్స్టీ ఉంది నేను అధికారులకు కూడా చెప్తున్నది ఒకటే వక్ఫ్ యాక్ట్ ప్రకారంగా ఫిఫ్టీ వన్ సెక్షన్ ప్రకారంగా చూసుకుంటే కూడా ఇది తప్పైదది జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారంగా చూసుకుంటే కూడా ప్రొటెక్షన్ చేసే బాధ్యత మీ వక్ బోర్డు చైర్మన్ గారు గారు నుంచి ప్రతి ఒక్కరిది కూడా ఉంది అని తెలుపుకుంటూ ఇలాగే కర్నూలు లో కూడా సర్వే నెంబర్ వన్ ఫిఫ్టీ వన్ సంతోష్ నగర్ దగ్గర కర్నూలు సిటీలో కొంతమంది దాదాపు పది పదహైదు ఎకరాల్లో రెండు రెండు సెంట్లు భూములు ప్లాటింగ్ లెక్క చేసేసి ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి అమ్మేసే ప్రయత్నం చేస్తున్నారు సో గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ఉండని కర్నూలు జిల్లా కలెక్టర్ గారు ఉండని వక్ఫ్ బోర్డు ఆఫీషియల్స్ ఉండని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండని వక్ఫ్ భూముల్ని కాపాడేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం